అంకిత భావంతో విధులు నిర్వహించిన 9 మంది ఉద్యోగులకు మ్యాన్ ఆఫ్ the month భద్రత అవార్డులను సికింద్రాబాద్లోని రైలు నిలయంలో మంగళవారం దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ జరిగిన భద్రతా సమీక్ష సమావేశంలో అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
అంకితభావంతో విధులు నిర్వహించిన 9 మంది ఉద్యోగులకు మ్యాన్ ఆఫ్ the month భద్రతా అవార్డులను సికింద్రాబాద్లోని రైలు నిలయంలో మంగళవారం దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ జరిగిన భద్రతా సమీక్ష సమావేశంలో అందజేశారు. అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే అదనపు జనరల్ మేనేజర్ are ధనుంజయలతో పాటు వివిధ శాఖలకు చెందిన ప్రధానాధిపతులు, 6 డివిజన్లు సికింద్రాబాద్, హైదరాబాద్, విజయవాడ, గుంతకల్, గుంటూరు, నాందేడ్కు చెందిన జనరల్ రైల్వే మేనేజర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. అరుణ్ కుమార్ జైన్ జోన్ పరిధిలోని వివిధ డివిజన్లకు చెందిన 11 మంది అవార్డు గ్రహీతలతో 9 మంది ఉద్యోగులకు అప్రమత్తతను ప్రదర్శించినందుకు, సురక్షిత పరిస్థితులను నివారించడానికి సకాలంలో చర్యలు చేపట్టినందుకు సికింద్రాబాద్ డివిజన్లో 5, విజయవాడ డివిజన్ 3, గుంతకల్ డివిజన్ 1, నాందేడ్ డివిజన్ 1 మరియు గుంటూరు డివిజన్ 1 మ్యాన్ ఆఫ్ the month భద్రతా అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ అవార్డు గ్రహీతను అభినందించారు. ఈ అవార్డు గ్రహీతలలో లోకో పైలట్లు, స్టేషన్ మాస్టర్లు, టెక్నీషియన్లు, points man, key gate man, track మెయింటైనర్లు మొదలైన వివిధ వర్గాలకు చెందిన వారున్నారు. ఉద్యోగులు తమ విధుల్లో అత్యంత అంకితభావంతో తమ విధులను నిర్వహిస్తున్నందుకు వారిని అభినందించారు. అవార్డులు భద్రతా విధానాలను అనుసరించడంలో అలాగే ఇతర ఉద్యోగులను ప్రేరేపిస్తాయని, అలాగే రైళ్లను సురక్షితంగా నడిపేందుకు రైల్వేలకు కూడా ఎంతో సహాయపడుతుందని వారు పేర్కొన్నారు.